జై శ్రీమన్నారాయణ. మూడు వందల ఎనభై ఎనిమిదవ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి నలభై రెండవ శ్లోకములో నుండి ఓం సంస్థానాయ నమః. హో శ్రీమన్నారాయణ, అన్ని రకాలైనటువంటి ఫలితాలు నీయందే పరిసమాప్తమవుతూ ఉంటాయి. అంటే ఎవరము ఎన్ని ఫలితాలు కోరినా అవన్నీ కూడా అస్థిరమైనటువంటివే కదా. కానీ తండ్రి, నీ సన్నిధి అనేటటువంటి మోక్షము చిట్ట చివరి స్థిరమైనటువంటి ఫలితము కదా, దానిపైన మరొకటంటూ లేదు. ఆ రకంగా అస్థిరమైనటువంటి ఫలితాలన్నీ పరిసమాప్తమై స్థిరమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి ఆ స్థానానికి ఆశ్రయమైనటువంటి వాడివి నువ్వు కదా, ఆ స్థానము నీదే కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం సంస్థానాయ నమః. ఓం సంస్థానాయ నమః. మన జన్మ సఫలీకృతము కావాలి అనంటే స్థిరమైనటువంటి ఫలితము రావాలి. స్థిరమైనటువంటి ఫలితము దేన్నంటారు? మోక్షము. ఆ మోక్షాన్ని ఇచ్చేటటువంటి వారెవరు? శ్రీమన్నారాయణుడు. ఎక్కడున్నాడు ఆ పరమాత్మ? మన హృదయ మందిరములోనే ఉన్నాడు. అట్లాంటి మోక్షప్రదాత అయినటువంటి స్థిరమైనటువంటి ఫలములను అనుగ్రహించేటటువంటి శ్రీమన్నారాయణుణ్ణి సేవిస్తూ సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో గ్రద్ద శ్రీరామచంద్రుడితో చెబుతోంది, రామా, దక్ష ప్రజాపతికి అరవై మంది కూతుర్లున్నారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. అందులో ఎనిమిది మందిని కాశ్యపుడు పెళ్లి చేసుకున్నాడు. అదితి, దితి, దనువు, కాళిక, తామ్ర, క్రోధవశ, మనువు, అనల, వీరంతా కూడా ఎనమండుగురు కాశ్యపుడి భార్యల పేర్లు.
అయితే అదితికి పన్నెండుగురు ఆదిత్యులు, ఎనమండుగురు వసువులు, పదకొండుగురు రుద్రులు, ఇద్దరు అశ్వినీ దేవతలు, మొత్తం ముప్పై ముగ్గురు పుట్టారు అదితికి కాశ్యపుడి వల్ల. దితికి దైత్యులు పుట్టారు. అయితే పూర్వము ఈ భూమి అంతా కూడా ఆ దైత్యుల ఆధీనములోనే ఉండేది. రామా, ఇక మిగతా భార్యలకేమో కాళికకు నరకుడు కాలకుడు పుట్టారు. ధనువుకు హయగ్రీవుడు పుట్టాడు. తామ్రకు ఐదుగురు బిడ్డలు పుట్టారు. వారి పేర్లు క్రౌంచ, భాసి, శ్వేని, ధృతరాష్ట్రి, సుఖి. ఆ ఐదుగురిలో క్రౌంచ అనే ఆమెకు గుడ్లగూబలు పుట్టాయి. భాసికి భాసపక్షులు పుట్టాయి. శ్యేనికి డేగలు గ్రద్దలు పుట్టాయి. ధృతరాష్ట్రికి హంసలు కలహంసలు పుట్టాయి. చక్రవాకాలు కూడా ధృతరాష్ట్రికే పుట్టాయి. సుఖి అనే ఆమెకు నత పుట్టింది. నతకు వినత పుట్టింది. కాశ్యపుడి ఇంకొక భార్య క్రోధవశ. ఆమెకేమో మృగి, మృగమంద, హరి, భద్రమద, మాతంగి, శార్దూలి, శ్వేత, సురభి, సురస, కద్రువ పుట్టారు. మృగికి లేళ్ళు పుట్టాయి. మృగమందకు ఏనుగులు, మృగాలు, చమర మృగాలు పుట్టాయి. హరి అనే ఆమెకేమో సింహాలు, వానరాలు పుట్టాయి. భద్రమదకు ఇరావతి పుట్టింది. ఆమెకు లోకములో ఐరావతం పుట్టింది. మాతంగికి ఏనుగులు పుట్టాయి. శార్దూలికి గోలాంగూలములు, పులులు పుట్టాయి. శ్వేతకు దిగ్గజాలు పుట్టారు. సురభికి రోహిణి, గంధర్విని పుట్టారు. రోహిణికి గోవులు పుట్టాయి. గంధర్వికి గుర్రాలు పుట్టాయి. సురసకు అనేకమైనటువంటి పడగలు ఉండే సర్పాలు పుట్టాయి. కద్రువకు సాధారణమైనటువంటి సర్పాలు పుట్టాయి.
మనువుకు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అనేటటువంటి యశస్వినః మనుష్యాన్ ప్రసిద్ధిగాంచినటువంటి ఈ నాలుగు తెగల మనుష్యులు పుట్టారు మనువుకు అని ఆ గ్రద్ద శ్రీరామచంద్రుడికి తన వంశానుక్రమాన్ని చెప్పేటటువంటి క్రమంలో ఇవన్నీ వివరాలన్నీ చెబుతోంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. శ్రీ సీతారామచంద్రస్వామిని మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని మనము గానము చేస్తూ, మనము రామనామగానము చేస్తూ ఉంటే పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, ఆచార్యులు, మహర్షులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి సంతోషిస్తూ ఆశీర్వదిస్తున్నటువంటి భావన చేస్తూ, ఆ దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానం చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతా రామ హే హే సీతా రామ. నలభై రెండవ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. వ్యవసాయో వ్యవస్థానః సంస్థానః స్థానదో ధ్రువః పరర్ధిః పరమస్పష్టః తుష్టః పుష్టః సుభేక్షణః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం సంస్థానాయ నమః. ఓం సంస్థానాయ నమః. ఓం సంస్థానాయ నమః.